హాయ్ అండి, అందరూ బాగున్నారండి? Good morning. ఇవాళ ఆదివారం అయినా రిపబ్లిక్ డే అంటే పిల్లలకి తల్లంటున్నానండి ఇప్పుడే. ఉప్మా తెల్లరవ్వ తెచ్చి గమ్మున తొందరగా ఉప్మా చేస్తానండి. ఇగో పాలు అయితే మరుగుతున్నాయండి, పక్కన పొంగిపోనియండి. ఇలాగా టిఫిన్ చేస్తున్నారండి మా ఆయన గారు ఉప్మా అండి. ఇప్పుడే చేశాను నేను, తినండి. మా పావనికి అయితే తలంటేసానండి పొద్దున్న వేడి నీళ్ళంటే. ఇంక ఈ అమ్మాయికి అంటారండి, రెండో అమ్మాయికి. అమ్మ జడుప్పే తొందరగా నీళ్ళు కానీ చూడు. సెంటర్లోకి వెళ్ళాలండి, రిపబ్లిక్ డే కదా. టిఫిన్ చేస్తారా? టీ అయితే పోసానండి. ఇదిగోండి మా ఆయన గారికి ఇచ్చేస్తున్నాను, టిఫిన్ చేస్తారు. తాగండి. తాగేసి సెంటర్లో బండి ఎట్టండి. పండగ కదా వాడుకున్నారండి పొద్దున్నే. సరే నేను చెరిపేసానండి, మళ్ళీ దూకున్నారు మా ఆయన గారు. యారా రిపబ్లిక్ డే అంటండి, అందుకు పొద్దున్నే తల దువ్వేస్తున్నారు.
అన్నీ వ్యాపారంలో ఉంటాయి కదా.
జడ అయితే అయిపోయింది. పద్మిని నువ్వు కూడా జడపు, అది ఆ తలారి పెట్టుకో ముందు ఫస్ట్. అది కండవతి కండవ తీసి పక్కన పెట్టి. బాగున్నాయా జల్ల? మోడల్ జల్ల కావాలండి ఇవాళ. నీకు కూడా వేస్తానమ్మా. పని జల్ల వేసుకురమ్మన్నారమ్మ ఇవాళ. అది కిందకి వేద్దాను కదా,
బండలు వేసుకురమ్మన్నారు.
అందుకలా మెల్లి తిప్పేయవలసి వచ్చింది. ఈ రోజైనా మామూలుగా వేసుకొస్తాను అన్న చెప్పవలసింది. దండ బయటకు వేసుకో.
పూలు పెట్టుకుంది.
పువ్వులు తీసుకోండి వెళ్ళి డాడీ దగ్గరికి వెళ్ళి. రెండు వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చిందండి ఇప్పుడు పువ్వుల కోసం. రెండు గులాబీలు పెట్టుకుంటాం ఇక్కడ,
ఇంకో రెండు, ఇంకోటి
పెట్టుకో.
చాలు రెండు పెట్టుకో.
చామంతి పూలు కూడా రెండు తీసుకో, బాగుంటాయి.
చామంతి పూలు.
తలారు పెట్టుకోమ్మ చిన్ని, నువ్వు తడితెల తెల్లకూడదు. నేను పెడతానమ్మా. పువ్వులు కొంటారండి ఇవాళ వెళ్తే కొంటారు. దాన్నే పెడతాను రామ్మ.
మంచిగా ఉండే పెట్టుకో.
ఇంకా కలిపెట్టగా.
చామంతి పువ్వు కోసమా? చామంతి పువ్వు పెట్టమంటే కుసుమా పెడతానే.
చూడు డాడీ వెళ్ళిపోతున్నాడు, ఎదురెళ్ళండి. పావని వద్దు, నువ్వు వెళ్ళు. బాగుంది, చాలేరా పెట్టుకున్నావు కదమ్మా. ఆ జడకెట్టుకున్న బాగా చాలేదా? రెండు జడలు పెట్టుకోరు, ఒక జడకెట్టుకుంటారు, అందంగా ఉంటుంది. చూడండి ఎంత బాగా అంతనే కమలకాయలు
బాగుంది.
బాగున్నాయి కదా. మంచిగా తెచ్చావు రాత్రి. ఈ పెట్లు కూడా తీసుకొచ్చారా? డేట్స్
ఇప్పుడు తినేసి ఎలా కూర్చుందా కాయలకి? డబ్బులు అయ్యే డబ్బులు.
అందులో పెట్టాను చూడండి. ద్రాక్ష పళ్ళు ట్రై తెచ్చారండి ఇది. అక్కడికి వెళ్ళా పేర్సండి. మా చిన్న అమ్మాయికి అయితేనండి రెండు మెలికలు వేయించుకుంది. ఇప్పుడు పెద్ద ఆవిడ రెండు ఆవిడ ఇలా వేయించుకుందండి మోడల్ చూసారా. ఆవిడైతే మెలి తిప్పించుకుంది, ఈవిడేమో ఇలా క్లిప్లు పెట్టమందండి. మనసుకో మోడల్ అండి వీళ్ళు. పువ్వులు తీసుకురమ్మ, పువ్వులు ఎట్టేస్తాను పిల్లకి. అమ్మా పావని తల్లి, పద్మినికి పువ్వులు తీసుకురా. ఇదిగోండి పద్మినికి పెడుతున్నాను పువ్వులు. ఇంకో చామంతి పువ్వు తీయవలసింది, రెండు పువ్వులు. పౌడర్స్ పొట్టెట్టుకోవే పావని, లేట్ అయిపోతుంటే తినుకోమని తిను. ఈవిడ చూడండి వాళ్ళ అక్కకు కూడా బొట్టెడుతుంది. వాళ్ళ అక్క కంగారులు బొట్టెట్టుకోదేమోనని ఈవిడ భయం. బాగా రెడీ అయ్యాం. పౌడర్ రాసుకో, మెడకట్ట పౌడర్ చిన్ని తిలికి రాయి, డబ్బా అక్కడ పెట్టి అంత పౌడర్ కచ్చి పక్కన పెట్టు. మెడకు పౌడరే. అయ్యయ్యో సరిగ్గా పెట్టించుకోపద్దు.
చెవులకు కూడా రాయమ్మ పావని, అలా రాస్తారా? పౌడర్ ఇలాగలా చెరుపుకుని చక్కగా నీట్గా రాసుకోవాలి. నువ్వు కూడా తిను, టిఫిన్ చేసే యా తిను. చూడు ఎలాగుందో, నీళ్ళు పోసేసి ఇలాగ చేస్తారు అద్దం అన్నట్టుకుని తుడుచుకోవాలి కదా ఎప్పటికప్పుడు. నేను తుడుతుమే, అద్దం మాత్రం వదలవు నువ్వు. నువ్వు సైకిల్ వేసుకెళ్ళవా పద్దు? ఇద్దరు సైకిల్ మీద వెళ్ళిపోతారా? వెళ్ళరండి. కచ్చిపా ఎక్కడెట్టా? ఏదో ఒకటి మర్చిపోతామే పిల్లలు. కచ్చిపో, పెన్ను, పెన్సిల్ అన్నీ. ఇలా రా పద్దు, పట్టుకెళ్ళమ్మా. నాకు ఒకటే కనపడింది, మరి ఎక్కడెట్టారు అన్నది. వెళ్ళరండి. పిల్లల స్కూల్ పంపించేసానండి. ఇదిగోండి ఉప్మా పెట్టుకున్నాను. ఇప్పుడు ఓంకాడికి టిఫిన్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చి టైం ఎనిమిదిన్నర అవుతుందండి. పిల్లలు స్కూల్కి వెళ్తాం. ఇవాళ ఆదివారం ఇంటికాడ ఉంటారనుకుంటే మళ్ళీ పండగ ఒకటి రిపబ్లిక్ డే వచ్చింది కదండి, అందు గురించి వెళ్ళవలసి వచ్చింది. అదేంటి అప్పుడే వచ్చేస్తున్నారమ్మా?
అమ్మా అయిపోయింది అయిపోయింది స్కూల్ అయిపోయింది.
వెళ్ళినంత చూపు ఉందా మీ స్కూల్ హడావిడి? తల్ల అంటుకుని రెడీ అయ్యాను అంత చూపు లేదు హడావిడి.
నాకు ఈ బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారు, క్యాసర్ కూడా ఇచ్చారు.
బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారా? కేసరి ఇచ్చారా? స్కూల్లో చేశారంటే
జెండా జెండా వందనం వచ్చారు.
వచ్చ వచ్చారా వంటలు వంటలు చేసేవాళ్ళు ఈరోజు?
వచ్చి బాగా జరిగింది.
బాగా జరిగిందమ్మా
ఇదిగో నాకు ఇచ్చారు
రిపబ్లిక్ డే. నీకు ఎప్పుడు దేనికమ్మా ఎందులో గెలిచావు?
కోకి.
కో ఆడావా?
నిరుడు ఇచ్చారు ఇది. ఈ ఏడేమో అయిపోయినాయి అని తర్వాత ఇస్తానన్న. పీటీ సార్ రాలే, ఆడిచ్చిన సార్ రాలేదని.
నిరుడిది అదే మొన్న ఆడిన గిఫ్ట్లు ఇప్పుడు ఇచ్చారా? ఇప్పుడు అయిపోయి మళ్ళీ మొన్న ఆడింది ఏమో అయిపోయినాయి అని మళ్ళీ సర్తానన్నారా? ఇది అప్ ఇదేమో మొన్న ఆడింది. నీదమ్మా?
నాది సిప్ లెమన్ స్పూన్లో ఫస్ట్ సెకండ్ వచ్చా.
లెమన్ స్పూన్ సెకండ్ ఫస్ట్ ఎవరు వచ్చారు?
భాగ్య
భాగ్య మీ ఫ్రెండా?
భాగ్యకి ఫస్ట్ ప్రైజ్.
థర్డ్ ఎవరైనా ఉన్నారా?
థర్డ్ త్రాడు
ఫస్ట్ సెకండ్ అయినా నువ్వు కోలో గెలిచావా?
అమ్మా త్రా త్రాడు ఎద్దులు సబ్బు ఎద్దులు వాళ్ళిద్దరు తొందరగా వెళ్ళిపోయారు, పడిపోయారు.
పడిపోయిందా?
బా బాగా ఇదే పొట్టిగా తెస్తాయని ప్రణతి, దాన్ని మేము పొట్టి అంటాం.
ప్రణతియా? ఫ్రెండే కదా అనొచ్చులే, ఫ్రెండ్స్ని ఎలాగైనా పిలుచుకోవచ్చు మంచిగా. ఇగో కేసరి బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చారా? నీ కేసరి ఏది?
నా క్యాష్ డాడీకి ఇచ్చేసా. Mummy's mom
డాడీకి ఇచ్చేసావా?
mummy moment mom's magic mom's magic Christmas వచ్చింది వద్దే
మరి కుసుమక్కేది దారిలో వస్తుందా? నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ కదా, కొంచెం టైం పడుద్దేమో. స్కూల్ రెడీ అని చూపలేదు, మీరు వెళ్తాం. కేసరి ఎక్కడ తినకూడదు కదా నువ్వు అక్కి, లేకపోతే నువ్వు డాడీకి ఇచ్చేసావమ్మా? బాగానే ఇచ్చావు, డాడీ కూతురు కదా నువ్వు. బాగానే గెలిచారు రెండు గిఫ్ట్లు, బాగున్నాయి. గోల్డ్ మెడల్ అంటారు వీటిని, సిల్వర్ మెడలా?
సిల్వర్ మెడల్ అదిగా క్రిస్మస్ వచ్చేసింది.
గోల్డ్ అంటే బంగారం కదా. దా తల్లి, కేసరి బిస్కెట్ ప్యాకెట్లు టీలో పెడతాను. పొద్దున్న టిఫిన్ చేయలే కదా మీరు, కొంచెం కొంచెం తిని వెళ్ళిపోయారు. ఉన్నాను టీ కాసి అందులో నుంచి తిందురు కానీ. ఈయనమా ఉప్పండి చిన్ని, ఉప్పండి గమ్మని డ్రెస్ చేంజ్ చేసండి అమ్మా. ఉప్పండి అమ్మా, అక్కడ తగిలేస్తున్నారా? నేను పెడతానులే. పెట్టమంటారండి? పెడతాను. ఆయన గారు వచ్చి ఇప్పుడే వచ్చారండి. నేనైతే ఇదిగో కొత్తిమీర పచ్చడి చేశానండి ఈరోజు. చారు పెట్టుకున్నాం, దాని జతగా రెండు ఎండు చేపలు ఉంటే అయిపోయానండి. ఈరోజైతే మా ఐటెంలు ఇవ్వండి మూడు. ఇదిగోండి చారు పెట్టాను ఇవాళ, కొత్తిమీర పచ్చడి చేశాను. ఆదివారం అమ్మ మాసం తెమ్మన్నారు కానీ పిల్లలు ఇంకెందుకులే రిపబ్లిక్ డే పొద్దున్నే పని అవ్వక మా ఆయన గారు కూడా బండి కట్టుకుని వెళ్ళిపోయారండి సెంటర్లోకి. పువ్వులు కట్టుకుంటారు కదండి ఈరోజు పిల్లలు కట్టను అందుకండి. ఇంకా ఎలాగ ఇంట్లో కొత్తిమీర ఉందో మనం తీసుకున్నదని ఫ్రిడ్జ్లో పెట్టాను, తీసి పచ్చడి చేశానండి. కొత్తిమీర పచ్చడి వేస్తాను, బాగా చేశానండి, ఎండుమిరగలే చేశాను. మా ఆయన గారికి పచ్చడి అంటే చాలా ఇష్టమండి. ఇదిగోండి ఎండు చేపలు అయితే తిన్నారండి ఆయన, తీసాను. పుచ్చుకోండి. చారు పోయమంటారా?
చాలు
చిన్న వెళ్ళరా నువ్వు? చారు పోయనండి. చారు కొత్తిమీర చేశాను, వామేసి.
చాలు చాలు చాలు.
ఏ బయటికి రాడా కర్రాది?
ఏయ్, బందే. ఏయ్ ఏయ్,
ఏ దా బయటికి రా.
కూర్చోండి. బాగుందండి కొత్తిమీర పచ్చడి,
చాలా బాగుంది.
చాలా బాగుందండి నాన్నకే. పావని.